Welcome back to our channel.
ఏం బెల్లం పట్టుకున్నావు?
స్వీట్ ఐటమ్ చేస్తున్నా చెప్పు మళ్ళీ.
స్వీట్ ఐటమ్ అంటే ఆ,
స్వీట్ తినాలనిపిస్తుంది నాకు, అందుకనే స్వీట్ చేస్తున్నా.
స్వీట్ ఆ, వెరైటీగా.
ఎప్పుడు చేయలేదు మనం, వెరైటీగా.
ఉమ్.
తెలుదా నీకు కూడా?
తెలియదు కదా, నువ్వు చెప్తే కదా తెలిసే అందరికీ.
చెప్తాలే. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మన వీడియో వచ్చేసి కేరళ స్పెషల్ తేనె పట్టు అయితే చేస్తున్నానండి. దీన్ని ఇంకొక పేరు కూడా అంటారు, rice cake అని అంటారు. ఇది కేరళ స్పెషల్ అనమాట. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడైతే నేను రైస్ అయితే ఈ గ్లాస్తో అయితే రైస్ అయితే తీసుకున్నానండి. ఏ గ్లాస్తో రైస్ తీసుకుంటే ఆ గ్లాస్తో బెల్లం తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక 3 గంటల పాటు అయితే నానబెట్టుకున్నానండి. రైస్ బాగా ఒక 3-4 సార్లు కడిగేసుకొని వాటర్ వేసి నానబెట్టుకున్నాను. ఇప్పుడు బెల్లం అయితే ఫస్ట్ ముందుగా కరిగించుకుందామండి. ఇప్పుడైతే ఇక్కడ బెల్లం కరిగించుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి బెల్లం అయితే వేసుకున్నానండి. ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ వేసేసుకోవాలి. మనకు పాకం ఏం పని లేదండి, కరిగిపోవాలి బెల్లం అనేది.
పాకం లేదా? కరగాల.
మనం ఏ కొలతతో తీసుకుంటామో ఆ కొలతతోనే బెల్లం అయితే తీసుకోవాలండి.
ఒక గ్లాసు బియ్యం తీసుకుంటే ఒక గ్లాసు బెల్లం.
లేదంటే కప్పు బియ్యం తీసుకుంటే కప్పు బెల్లం.
ఉమ్.
కొంచెం తీపి ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు కప్పు పైన కూడా వేసుకోవచ్చు. ఇంకా కరెక్ట్ అంటే ఇంకా కప్పుకి కప్పు మనకి. ఎందుకంటే ఫస్ట్ బెల్లం కరిగిస్తున్నానంటే ఇది బెల్లము కొద్దిగా గొరెచ్చిగా ఉన్నప్పుడు అది బియ్యం పేస్ట్లో అయితే వేసుకోవాలన్నమాట. ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి, మిక్సీకి గ్రైండ్ చేసుకోవాలి.
బియ్యము మిక్సీ చేసుకోవాలా?
కాబట్టి ఇది ఫస్ట్ కరిగి చల్లారితే కొద్దిగా
ఎట్లా బియ్యము దోశలాగా దోశకి వేసుకుంటారు
మనం దోశ పిండి ఎట్లా వేసుకుంటామో సేమ్ అలానే కొద్దిగా లూజ్ ఉండాలంతే. ఇప్పుడైతే ఇంకా బెల్లం అయితే బాగా కరిగిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను నేను. ఇక్కడైతే ఇంకా స్ట్రైనర్లో అయితే వడబోసుకుంటున్నానండి బెల్లం. ఏమంటే వడబోయడం వల్ల ఇసుక అలాంటిది ఉంటే మనకి వచ్చేస్తుందండి. చూడండి ఎంత డస్ట్ ఉందో కింద.
ఇది చల్లారే లోపల అయితే మనము బియ్యం అయితే మిక్సీ పట్టుకుందామండి. ఇంకా రైస్ అయితే వాటర్ వంపేసుకొని మిక్సీ జార్లో అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడైతే అటుకులు కూడా వేస్తున్నానండి. ఒక దీంతో అయితే 3 స్పూన్స్ అయితే తీసుకున్నానండి. వాటర్ వేసి ఇప్పుడే జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే నానబెట్టుకోవాలి. ఇంకా ఈ అటుకులు కూడా వేసుకుందామండి. అటుకులు లేకుంటే రైస్ కూడా వేసుకోవచ్చండి. కొద్దిగా
రైస్ అంటే ఏమిది?
ఉడికించింది మనం తినే రైస్
ఉడికించుకోయింది. మళ్ళీ అట్లా చెప్పాలను.
ఉడకపెట్టుకున్న రైస్ అండి. ఒక 2 స్పూన్ల దాకా అయితే తీసుకోవచ్చు.
ఉడికించిన రైస్
ఇందులోకి వాటర్ అయితే వేసుకొని బాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. మనం గ్లాస్ బియ్యానికి గ్లాస్ అయితే వాటర్ పడుతుంది. ఇందులోకి సోంపు అయితే తీసుకున్నానండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఒక 3 ఇలాచి అయితే తీసుకుంటున్నా. ఇప్పుడైతే ఇంకా పిండి అయితే గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనకు పాకం కూడా చల్లారింది. ఆ పాకంలోకి అయితే ఈ పిండిని అయితే కలుపుకోవాలి. ఇలా ఉండాలి చూడండి, ఇలా జారుగా కొద్దిగా మనం దోశ ఎలా వేసుకుంటామో అలా ఉండాలి అంత. ఇప్పుడు మనము ఒక గ్లాసు బియ్యానికి ఏ గ్లాస్తో తీసుకుంటే ఆ గ్లాస్తోనే కరెక్ట్ ఒక గ్లాస్ అయితే పడుతుందండి. వాటర్ కానీ బెల్లం కానీ సరి సమానంలోనే తీసుకోవాలి.
గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక గ్లాస్ వాటర్ పడుతుంది.
పడుతుంది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి స్మూత్గా. ఇంకా ఇప్పుడు ఈ పాకంలోకి వేసుకుందామండి. పాకం అయితే గొరచ్చగా ఉంది. ఇప్పుడు అందులోకి వేసుకొని వేసుకుంటూ ఇంకా కలిపేసుకుందామండి.
అంటే వేడిగా ఉంటే వేసుకోకూడదా?
వేడిగా ఉంటే పగులుతుంది,
బియ్యం కాబట్టి పిండి కదా, ఉంటలు కూడా కడుతుందేమో వేడి మీద వేస్తే.
బియ్యం పిండి కదా. వేడి మీద వేస్తే ఉంటలు తర్వాత ఏం పగిలినట్లు అవుతుంది కదా. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి బేకింగ్ సోడా అయితే వేసుకోవాలండి. తినే సోడా ఒక హాఫ్ స్పూన్ అయితే బేకింగ్ సోడా అయితే వేసుకోవాలండి. ఈ సోడా పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో ఒక చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి. స్వీట్లో అందరూ సాల్ట్ అయితే వేస్తారు కదా, ఒక చిటికెడు.
ఇంకా అన్నీ వేసి బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇక్కడ కుక్కర్ అయితే కుక్కర్లోనే చేస్తున్నానండి. కుక్కరే పెట్టేసుకున్నా ఫస్ట్. కుక్కర్ కొద్దిగా హీట్ అయిన తర్వాత, కొద్దిగా కుక్కర్ హీట్ అయిన తర్వాత కొద్దిగా నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను కొద్దిగా కొబ్బరి ముక్కలు అయితే తీసుకున్నానండి. ఈ కొబ్బరి ముక్కలు నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి ఈ కొబ్బరి ముక్కలు. చూడండి, ఇక్కడ బాగా బ్రౌన్ కలర్ అయితే వచ్చినాయి కదా. ఇంకా మనం వేసుకునేటప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకా ఈ మిశ్రమాన్ని అందులోకి కుక్కర్లో అయితే వేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే ఇది వేస్తున్నానండి. ఇది వేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టాలి, తర్వాత ఇంకా లో ఫ్లేమ్లో పెట్టేయాలి. ఇంకా ఇప్పుడు స్లిమ్లో పెట్టేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టుకోవాలండి. విజిల్ పెట్టకూడదు, ఓన్లీ మూత పెట్టేసుకోవాలి. ఇక్కడైతే మనకు 15 నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుందండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూద్దామండి. ఒక 15 నిమిషాల తర్వాత అయితే ఓపెన్ చేసి చూస్తున్నా. చూడండి మనకి ఎంత బాగా పొంగిందో చెక్ చేసుకుందామండి. ఇంకా కొద్దిగా ఇక్కడైతే పైన అయితే మొత్తం ఉడికిపోయిందండి. ఇంకా కొద్దిగా అయితే ఉంది లోపల. ఒక 5 మినిట్స్ అయితే పెట్టుకుందామండి. ఇంకా ఇక్కడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. ఒక 5 నిమిషాల తర్వాత అయితే ఇది పూర్తిగా చల్లారిన తర్వాత అయితే మనం తీసుకోవాలండి. చల్లారిన తర్వాత అయితే తీసుకోవాలి. ఇంకా మొత్తం చల్లారిన తర్వాత అయితే తీస్తున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఇక్కడ సైడ్లకు కొంచెం ఇలా అనుకుందామండి. ఇలా అనుకోవడం వల్ల తొందరగా ఊడొస్తుంది అనమాట అంచులు. చూడండి ఇలా అయితే వచ్చింది cake మనకు. cake కాదు, <laughs> తేనె పట్టు.
నేను పట్టు cake కూడా అంటారులే.
చూడండి ఎంత స్మూత్గా అంటే అంత స్మూత్గా ఉంది. చూడండి, మనం చాకుతో ఏం కట్ చేసుకునే ఏం పని లేదు, మనం చేయితో కూడా ఈజీగా ఇలా అంటే వచ్చేస్తుందండి. చూడైతే ఇలా అయితే ఉందండి.
చూడండి, లోపలైతే ఈ విధంగా ఉంటుంది. ఇలా మనకు తేనె పట్టు ఎలా ఉంటుందో అలాగా పొరలు పొరలు అయితే వస్తుందన్నమాట. ఇలాగ చూడండి,
హ్మ్.
చూడండి ఇట్లా పొరలు పొరలు మనకి తేనె పట్టుకి ఎట్లా ఉంటుంది పొరలు అలా వస్తుందన్నమాట.
చింపేటప్పుడు కనిపిస్తుంది. హ్మ్.
ఇక్కడ మనం ఎక్కడ కట్ చేసుకున్నా కూడా ఇంకా చేతితో ఈజీగా అన్నా కూడా వచ్చేస్తుంది. చూడండి, టేస్ట్ అయితే చేస్తున్నా, చాలా బాగుంది, చాలా బాగుందండి. ఇది ఫస్ట్ టైం చేసినా బాగా వచ్చింది నాకైతే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇది మనకి ఎట్లుంటుంది చెప్పు, రబ్బర్ లెక్క ఉంది.
స్పాంజ్ టైప్ అంతా.
మనం తినే కొద్దీ సాగినట్లు అనమాట.
హ్మ్.
ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ఎప్పుడైనా చేయకోకుంటే కంపల్సరీగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.